రైట్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం గౌరవ మాజీ ముఖ్యమంత్రి, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రం అంతా కూడా పంచాయతీరాజ్ విభాగం వారి ఆశీస్సులతో పనిచేస్తోంది. మొన్న జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో ఈ రాష్ట్రంలో పంచాయతీరాజ్ విభాగానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గలం విప్పాలని చెప్పేసి సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలతో కలిసి ఎక్కడికక్కడక్కడ అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద ఈరోజు నిరసనను వ్యక్తం చేసి కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం రాష్ట్రంలో చూసినట్లయితే ఈరోజు ఎంపీపీలను, సర్పంచులను, ఈరోజు జెడ్పీటీసీలను కూటమి ప్రభుత్వం తమ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాదనేటువంటి ఒకే ఒక కారణంతో అనగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పథకం కింద కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులన్నింటినీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కూటమి ప్రభుత్వాలకి, కూటమి నేతలకు ఈరోజు పప్పు బెల్లాల మాదిరిగా పంచిపెట్టేటువంటి పరిస్థితి. యాక్చువల్గా సర్పంచులు తీర్మానం మేరకు జరగాల్సినటువంటి పనులన్నింటినీ కూడా సర్పంచులకు సంబంధం లేకోకుండా ఈరోజు హైకోర్టు ఆర్డర్, హైకోర్టు ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినప్పటికీ కూడా వీటన్నింటినీ కూడా తుంగలోకి దక్కి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు తెలుగుదేశం పార్టీ నాయకులకు పందికొక్కుల మాదిరిగా దోచిపెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దీన్ని తక్షణమే తిప్పికొట్టాలని చెప్పేసి, తక్షణమే దీనిపైన కేంద్ర ప్రభుత్వం చే విచారణ చేయాలని చెప్పేసి కూడా ఈరోజు పంచాయతీరాజ్ విభాగం వైఎస్ఆర్సీపీ తరఫున ఈరోజు కలెక్టర్ గారిని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు సర్పంచులందరినీ కూడా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల కింద గుర్తించి వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం నుంచి తొలగించారు. Chandrababu నాయుడు, నువ్వు ఇంత అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి అని చెప్తున్నావు, ఈరోజు సర్పంచులు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎట్లయితారయా, ఆ మాత్రం ఇంగితం లేదా అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో అంతా సర్పంచులంతా కూడా ఈరోజు నెత్తి నోరు కొట్టుకునేటువంటి పరిస్థితి. కాబట్టి తక్షణమే వాళ్ళకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పంచాయతీ రంగానికి పెద్ద ఎత్తున మేము నిధుల వరద కురిపిస్తామని చెప్పి ఈ రోజు కూడా ఎక్కిన రోజు నాలుగు వందల కోట్లకు ప్రతిపాదన పెడితే దానిని ఈ రోజు కూడా మెటీరియలైజ్ చేసినటువంటి పాపాన పోలేదు ఈ కూటమి ప్రభుత్వం. కేంద్రం విడుదల చేసినటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ పదకొండు వందల యాభై కోట్లు ఇస్తే దాన్ని కూడా డిసెంబర్లోనే ఇస్తే దాన్ని కూడా దారి మళ్ళిస్తారా? ఈరోజు పంచాయతీలు కావచ్చు, ఈరోజు మండలాలు కావచ్చు, జిల్లా పరిషత్తులు కావచ్చు, మీరు ఎట్లయితే ప్రజలతో ఎన్నికైనారో వాళ్ళు కూడా ప్రజలతో ఎన్నికైనారు కదా. మరి ఈరోజు సర్పంచులు, ఎంపీపీలు మరి ఏ రకంగా ఈరోజు గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలా Chandrababu అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవడానికి, బోర్లు రిపేర్ చేయడానికి, కాలువలో మట్టెత్తేయడానికి కూడా ఈరోజు డబ్బులు లేకోకుండా మొత్తం నాకేస్తాండారే, ఎంత దుర్మార్గమయ్యా ఇది, ఇదేనా నీకు అనుభవం, ఇదేనా నీ అనుభవం నేర్పిందని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు PAWAN KALYAN, ఈరోజు Chandrababu నాయుడు నమ్ముకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, BJP అన్నీ కూడా నాశనం అయిపోయినాయి. నువ్వైనా ఈరోజు మేలుకో. ఈరోజు నీ సొంత శాఖనే ఈరోజు Chandrababu నాయుడు కసు ఊడ్చినట్లు ఊడ్చేస్తున్నాడు. ఈరోజు కూడా Chandrababu నాయుడు వేసేటువంటి బిస్కెట్లకు తోకాడించకుండా నిన్నేదైతే ప్రజలు ఎన్నుకున్నారో ఆ ప్రజల పక్షాన నీకు ఏదైతే డిపార్ట్మెంట్ ఇచ్చారో ఆ డిపార్ట్మెంట్ పక్షాన నిలబడి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు వేల రెండు వందల ఇరవై ఆరు మంది సర్పంచులకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు ఈ స్థానిక సంస్థలను బ్రతికించు. తద్వారా ఈ కోట గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కోట్ల మందికి ఈరోజు అండాదండగా నిలబడినట్లయితుంది. దయచేసి బిస్కెట్ల కోసం పని చేయొద్దు, ప్రజల కోసమే పని చేయని చెప్పి ఈ సందర్భంగా PAWAN KALYAN కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.